Hi friends, welcome back to our channel Creative Arc by Shanti. నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను ఎందుకంటే ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో నేను మెటీరియల్స్ తీసుకున్నప్పుడు చాలామంది బాగా రెస్పాండ్ అయ్యారు. ఎవరైతే రెస్పాండ్ అయ్యారో చాలా చాలా thanks. Subscribers, నా ఛానల్ ట్రస్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. కమెంట్ చేశారు మెటీరియల్స్ ఎక్కడ దొరుకుతాయి అని. సో వాళ్ళ కోసం నేనైతే మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి నేనైతే ఆర్డర్ చేస్తున్నానండి. అది వచ్చే వరకు అది వచ్చాక మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తాం. అంటే సెకండ్ టైం ట్రై చేద్దాం, ఇన్కేస్ ట్రస్టబుల్ అయితే అప్పుడు పోస్ట్ చేస్తాం అనే ఉద్దేశంతో పోస్ట్పోన్ చేశాను అనమాట. ఎందుకంటే నా మాట నమ్మి మీరు చూసిన ఒక 10 మెంబర్స్ అయినా ట్రస్ట్ చేసి మళ్ళీ ఆర్డర్ చేశాక మోసపోకూడదు కదా అని ఒకే ఉద్దేశంతో మళ్ళీ రెండోసారి ఆర్డర్ చేసి అది వచ్చాక మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి అయితే ఎప్పుడైతే వీడియో పోస్ట్ చేస్తున్నానో. నంబర్ స్క్రీన్ పైన ఉంది కదా, ఈ నంబర్ వాట్సాప్కి ఫోన్ మెసేజ్ చేయండి. వాళ్ళ కన్వర్జేషన్ అంతా ఇంగ్లీష్లోనే ఉంటుంది, మన లాంగ్వేజ్ అయితే రాదు. ఇది ముంబై నుంచి వస్తుంది. వాళ్ళకి మెసేజ్ చేస్తే ఒక వెబ్సైట్ లింక్ ఇస్తారు. ఆ వెబ్సైట్ త్రూ వెళ్ళామంటే ఏది కావాలి, ఎంత క్వాంటిటీ కావాలి, ఎన్ని కావాలి అనే డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. అవన్నీ మీరు చూస్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేయచ్చు. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేయాలి. ప్లేస్ని బట్టి మెటీరియల్స్ రీచ్ అవుతాయి. నాది బెంగళూరు కాబట్టి 5 డేస్లో రీచ్ అయిపోయిందండి. క్వాలిటీ అయితే బాగుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియో, ఈ డీటెయిల్స్ పోస్ట్ చేయడం వల్ల నాకు ఒక్క ప్రాఫిట్ కూడా రాదు. ఆర్డర్స్ వాళ్ళకి వచ్చి ప్రాఫిట్ రావచ్చేమో, నాకైతే రాదు. ఎందుకంటే నాది ప్రమోషన్ వీడియో కాదు, అఫ్కోర్స్ అది మీకు కూడా తెలుసు. నాకు కనీసం ఒక 3K subscribers కూడా లేరండి. కానీ ఒకే ఒక హోప్ ఏంటంటే నమ్మకం. ఎందుకంటే అడిగిన ఓ 10 మంది కూడా సాడ్ అవ్వకూడదు. నాలాగే ఎంతోమంది వచ్చిన వాళ్ళు కూడా మెటీరియల్స్ ఎక్కడ దొరుకుతాయి ఐడియా లేక సైలెంట్గా ఉండడం ఇష్టం లేక ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇలా పోస్ట్ చేయడం వల్ల వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది కదా అని నేను ఇవన్నీ లోకల్గా చేయడానికే తీసుకున్నాను. ఇవి కూడా నాకు అంతగా ఏం ఆర్డర్స్ రావండి, ఎప్పుడో ఒకసారి వస్తుంది. దానికోసం అయితే తీసుకున్నాను. బిజినెస్ అన్నాక ప్రాఫిట్తో పాటు లాస్ కూడా ఉంటుంది. ఆ రెండింటిని మనం యాక్సెప్ట్ చేయాలి, అప్పుడే ముందుకెళ్తాం. సక్సెస్ అనేది అంత తొందరగా రాదండి. ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో మాటలు పడ్డాకే ముందుకెళ్తాం. అది ఎక్స్పెషల్గా ఉమెన్స్కి చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతూనే ఉంటాయి అన్నమాట. అవన్నీ ఫేస్ చేస్తేనే మనం సక్సెస్ అనే దానికి వెళ్ళొచ్చు. నేను ఈ ఫీల్డ్కి వచ్చింది యూట్యూబ్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి డ్రీమ్ అదే అన్నమాట. ఏంటంటే 1 lakh subscribers silver play button తీసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. నాకు కూడా ఉంది. అఫ్కోర్స్ నాకు నమ్మకం కూడా ఉంది అక్కడ వరకు రీచ్ అవుతానని. ఒక చిన్న సపోర్ట్ మీరు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నిజంగా హెల్ప్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక హెల్పే మీరు చేయగలిగింది నాకు. ఈ వీడియో మీకు నిజంగా యూస్ఫుల్ అనిపిస్తే మీరు లైక్ చేయడం వల్ల మరి కొందరికి రీచ్ అవుతుంది. మీరు షేర్ చేయడం వల్ల ఇంకొకరికి తెలుస్తుంది నా గురించి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇది ఒకటే నేను మీకు దగ్గర నుంచి ఆశిస్తున్నాను. మీకు ఇంకా ఏమైనా డిజైన్స్ కావాలి, ఇంకా ఏవైనా details కావాలి అంటే కమెంట్ చేయండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. ఇదే అండి ఇవాళ video. Thanks for watching. Bye.